ఆనంద లహరి అనే దాని మీద నేను గతంలో హిప్నటిజం సిడీస్, తర్వాత వీడియోలు కూడా, పుస్తకాలు కూడా రాశాను. అది మనకు ప్రధానమైంది మూడు: సౌందర్యలహరి, ఆనందలహరి, ప్రేమలహరి అని. ఆనందలహరి అంటే ఇప్పుడు CBT ఏదైతే చెప్పుకుంటున్నామో looking good, feeling good, being గుడ్లో ఫీలింగ్ గుడ్ అనే ఫ్యాక్టర్ మీద ఒక బుక్ వచ్చిందండి ఒక 40 ఏళ్ళ క్రితం. CBT మీద బుక్ అనమాట. అది బుక్ పేరే ఫీలింగ్ గుడ్ అనమాట. ఫీలింగ్ గుడ్ అంటే చాలామంది అన్నీ ఉన్నా నాకేదో లేదని బాధపడుతూనే ఉంటారు, ఏడుస్తూనే ఉంటారు, ఏడిపించి తింటూనే ఉంటారు, కన్నీళ్ళు కారుస్తూనే ఉంటారు, నాకెవరు లేరు అనుకుంటుంటారు, నాకు ప్రేమ దొరకడం లేదనుకుంటారు, దిగులుగా, నిరాశగా, నిస్సత్తుగా ఎప్పుడూ ఏదో కోల్పోయిన ఫీలింగ్ వస్తుందన్నమాట. అంటే వాళ్ళు ఫీలింగ్ గుడ్డా, ఫీలింగ్ బ్యాడ్డా? They're feeling bad. అంటే బ్యాడ్కి ఎస్ పెడితే సాడ్ అయిందండి. వాళ్ళు 1000 రూపాయలు లేకపోతే 1000 రూపాయలు సంపాదిస్తే ఆనందంగా ఉందనుకుంటారు. 1000 సంపాదించిన తర్వాత 10,000 సంపాదిస్తే ఆనందంగా ఉంటారు. 10,000 సంపాదించాక 1,00,000 సంపాదిస్తే ఆనందంగా ఉంటారు. 1,00,000 సంపాదించాక కోటి రూపాయలు వస్తే ఆనందంగా ఉంటారు. మొత్తం మీద నిరంతరం వీళ్ళు feeling bad, feeling bad, feeling bad, feeling bad అని ఉంటారు. అసంతృప్తితో రగిలిపోతుంటారు, నిరాశ నిస్పృహలతో ఉంటారు. వీళ్ళకి దేంట్లోనూ కూడా సంతృప్తి ఉండదు, సంతృప్తి ఉండదు. అది ఇటువంటి వాళ్ళు త్వర త్వరగా మొనోటనస్కి, బోర్డమ్కి, తర్వాత బర్నౌట్ సిండ్రోమ్కి, స్ట్రెస్కి, డిప్రెషన్కి గురవుతుంటారు. వీళ్ళు ఒంటరిగా ఉన్నారంటే ఫోనోగ్రఫీ చూస్తారు, ఒంటరిగా ఉన్నారంటే రకరకాల వాటిల్లో వాళ్ళ మనసును నిగ్రహం చేసుకుంటారు. అంచేత ఫీలింగ్ బ్యాడ్గా ఉన్న వాళ్ళు ఏంటంటే the always pessimistic అనమాట, నిరాశ నిస్పృహతో ఉంటారు. అటువంటి వాళ్ళు ఎంత సంపదలున్నా, అందమైన భార్య ఉన్నా, అందమైన భర్త ఉన్నా, మంచి పిల్లలున్నా, మంచి కుటుంబం ఉన్నా, మంచి ఇల్లు ఉన్నా, ప్రతి దాంట్లో కూడా వాళ్ళు అవకాశాల బదులు ప్రాబ్లమ్స్నే చూస్తుంటారు. ఆప్టిమిస్టులు ప్రాబ్లమ్స్లో ప్రోగ్రెస్ చూస్తారు, అడ్డంకుల్లో అవకాశాలు చూస్తారు, సమస్యల్లో సక్సెస్ చూస్తారు. పెసిమిస్టులు ఏం చేస్తారంటే సక్సెస్లో సమస్యలు చూస్తారు, అవకాశాల్లో అడ్డంకులు వెతుక్కుంటారు, అండ్ ఆల్సో ఆనందంలో సంతోషంలో కూడా సారో వెతుక్కుంటారు.
వీళ్ళకి ఫియర్ ఆఫ్ సక్సెస్ కూడా ఉంటుందండి. ఒకవేళ నాకు విజయం సాధిస్తే, ప్రమోషన్ వస్తే, పెద్ద బాధ్యతలుగానే వస్తాయేమో, నేను మోయగలనా లేదో, Everything dissatisfaction, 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 dissatisfaction leads to distrust of the present. అపనమ్మకం లేని జీవితం అయిపోతుంది. Distrust of the present leads to distaste of the present leads to distrust of the future అన్నమాట. So dissatisfaction of the past, గతం పట్ల అసంతృప్తి ఉంటుంది. అటువంటి వాళ్ళకి ప్రజెంట్ పట్ల అంటే డిస్టేస్ట్ ఆఫ్ the present, రుచి పచ్చి లేని జీవితాన్ని గడుపుతారు. ఆ రుచి పచ్చి లేని జీవితం గడిపిన వాళ్ళందరూ కూడా ఫ్యూచర్ పట్ల అపనమ్మకం ఉంటుంది, డిస్ట్రస్ట్ ఆఫ్ the future. మీ చుట్టూ ఉన్న సుమారు 90% మంది ఇలాగే కనపడతారండి. కొంచెం ఎక్కువ ఉండొచ్చు, కొంచెం తక్కువ ఉండొచ్చు. మనసారా నవ్వి ఎంతకాలమైందండి? మనసారా ప్రేమించి ఎంతకాలమైందండి? నిరంతరం ఎప్పుడో ఏదో జరుగుతుంది, ఎప్పుడో ఏదో జరుగుతుంది, ఎప్పుడో ఏదో జరుగుతుంది అంటారు. పెళ్ళైన కొత్తలో భార్యని పట్టించుకోరు. ఏంటి ఏదన్నా మీరు మిస్ అవుతున్నారని అడిగితే భార్య, అవును నేను నా సేల్స్ టార్గెట్నో లేదా ఒక ఉద్యోగం టార్గెట్నో మిస్ అయినా అది ఫినిష్ చేయాలన్నాడు. 30 ఏళ్ళు వచ్చింది. ఇప్పుడు భార్య అడిగింది, మీరు ఏదైనా మిస్ అవుతున్నారా అని చెప్పేసి. ఇప్పుడు నాకు ఏజిఎం పోస్టో లేదంటే సీనియర్ మేనేజర్ పోస్టో రాలేదు, అది రావాలి అనుకున్నాడు. అది వచ్చిన తర్వాత అందరికీ వచ్చింది, నాకు రాలేదు, నాకు ఎంతకంటే ఎక్కువ పెర్క్స్ రావాలి, బోనస్ రావాలి అన్నాడు. 40 ఏళ్ళ వయసులో మళ్ళీ భార్య మిస్ అయింది. దాన్ని వెంటనే ఒకటే చెప్పాడు, నాకు అసిస్టెంట్ వైస్ ప్రెసిడెంట్ పోస్ట్ రావాలని వెయిట్ చేస్తున్నాను, లేదంటే ఇల్లు కట్టాలని వెయిట్ చేస్తున్నాను, షేరుల్లో ఎంత అమౌంట్ కావాలని వెయిట్ చేస్తున్నాను, నా పిల్లలు ఐఐటి ఎన్ఐటిలో సక్సెస్ అయ్యి అమెరికా వెళ్ళాలని వెయిట్ చేస్తున్నాను, అంతకు మంచి నా జీవితంలో మిస్సింగ్ ఉంటుందని. అలా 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 భార్య ముసలిదైపోయిందండి. ఇతను కూడా మిస్ అయిపోయాడు. ఇప్పుడు తను అడగడానికి బెడ్ మీద ఉంది. ఇతనికి పిల్లలు రెక్కలు వచ్చి అమెరికాలో, కెనడాలో, లండన్లో, ఇండియాలోనే ఎక్కడో చోట వెళ్ళిపోయారండి. ఇప్పుడు ఒంటరి బతుకైంది. పెసిమిస్టులు అప్పుడున్న ప్రజెంట్ని, అప్పుడున్న స్థితిని, అప్పుడున్న మనకు వచ్చిన చక్కటి చెవులు, చక్కటి కళ్ళు, చక్కటి బుర్ర, చక్కటి బాడీ, చక్కటి కాళ్ళు, వేటిలోనూ కూడా ఆనందం దొరకదండి. ప్రపంచంలో 198 దేశాల్లో ఎక్కడ లేనంత స్వేచ్ఛ, ఎక్కడ లేనంత భాషలు, ఎక్కడ లేనంత విశాలమైన దేశం మందండి. చాలా చోట్ల బతకలేం, చాలా చోట్ల ఉండలేం, స్వేచ్ఛ ఉండదు. అటువంటి నేను చాలా చోట్ల తిరిగాను కాబట్టి నాకు తెలుసు.
ఈవెన్ మన భారతదేశంలోనే మన ఆంధ్ర తెలంగాణ నుంచి బయటకు వెళ్తే చాలా రాష్ట్రాల్లో, ముఖ్యంగా నార్త్ ఇండియాలో బీహార్లో కానీ యూపీలో కానీ రోడ్లు బాగుండవు, పరిస్థితులు బాగుండవు, స్వేచ్ఛ ఉండదు, చాలా చాలా చోట్ల దరిద్రంగా ఉంటాయి. అటువంటి పొజిషన్లో నీకు మంచి జీవితం ఉంది, మంచి లైఫ్ ఉంది, మంచి స్థితి ఉంది. ఆ స్థితిని నువ్వు ఎంజాయ్ చేయడం మానేసి ఎప్పుడో ఏదో జరుగుతుంది, అద్భుతం జరుగుతుంది అని చెప్పేసి భార్యను కావచ్చు, పిల్లల్ని కావచ్చు, కుటుంబాన్ని కావచ్చు, నీ ఆరోగ్యాన్ని కావచ్చు, నీ శాంతిని కావచ్చు, మనశ్శాంతిని కావచ్చు, నీ కంఫర్ట్ను కావచ్చు, అన్నీ వదిలేసి డబ్బు, హోదా, కీర్తి, కార్త, కనకం వల్ల యుద్ధాలు వచ్చినాయని పూర్వకాలం చెప్పేవారండి. నీ జీవితంలో నువ్వు యుద్ధం చేసుకుంటూ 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 ముందుకు వెళ్ళిపోతున్నావు అంతే. ఆ జీవిత యుద్ధంలో ఒక లెవెల్కి వచ్చేటప్పటికి నీకంటూ ఎవరు ఉండరు, ఒంటరితనం పెరిగిపోతుంది. అంచేత ఏంటంటే ఫీలింగ్ బ్యాడ్ నుంచి తీసేసి ఫీలింగ్ గుడ్ పెట్టండి. నేను ఎంత బాగున్నానో, ఎంత ఉల్లాసంగా ఉన్నానో, ఎంత ఆనందంగా ఉన్నానో అనుకున్నప్పుడు మీలో అద్భుతమైన వస్తుంది. సిబిటిలో మొట్టమొదటి ప్రధానమైన అంశం సి అంటే కాగ్నిషన్స్, అంటే it's a fancy name for thought అని. కాగ్నిషన్స్ అన్న థాట్ అని ఒకటి, ఏదో పెద్ద బ్రహ్మ పదార్థం అనుకుంటారు చాలామందికి తెలియక కాగ్నిషన్ అంటే ఏంటో. కాగ్నిషన్స్ అంటే థాట్స్ అని. కాగ్నిషన్స్, బి అంటే బిహేవియర్, టీ అంటే therapy. కాగ్నిటివ్ బిహేవియర్ therapy అంటే టీ అంటే కాగ్నిషన్స్ అన్నాను కదా, కాగ్నిషన్స్ అంటే థాట్ అన్నాను కదా. ఈ థాట్ ఏదైతే ఉందో థాట్ బిహేవియర్ therapy అని అర్థం. ఫస్ట్ నీ థాట్ను మార్చుకో. What you have, నీకేముందో, వేర్ you are, నువ్వు ఎక్కడున్నావో, నీకున్న రిసోర్సెస్ ఏంటి, నీకున్న పరిస్థితి ఏంటి, నువ్వు ఎక్కడున్నావో అక్కడి నుంచి ముందుకెళ్ళాలంటే ఫస్ట్ నీ ఆలోచన విధానాన్ని మార్చుకో. ఫీలింగ్ బ్యాడ్ కాదండి, ఫీలింగ్ గుడ్ కావాలి. ఫీలింగ్ గుడ్ ఎక్కడైతే ఉందో ఆనందలహరి స్టార్ట్ అవుతుందన్నమాట. ప్రతి పరిస్థితిలోని కష్టాలు, నష్టాలు, బాధలు ఉంటాయి. యథాతథంగా దాన్ని యాక్సెప్ట్ చేయి. మనసులో ఎప్పుడు కూడా పాజిటివ్ ఎఫర్మేషన్ చేసుకో. నెగిటివిజానికి తీసేసి ఆమె హెల్దీ, వెల్దీ, వైజ్ అనుకో. This is Krantikar, I love myself అనుకో. This is మీ పేరైతే అది పెట్టుకోండి, I love my self అనుకో. నువ్వేదో కోరికలు కోరుకో, it happens, it happens, it happens అనుకో. నడుస్తుంటే అడుగు తీసి అడుగేసే కొలిది నాలో ఆనందం, సంతోషం, ఆరోగ్యం పెరుగుతుంది. మగ్గు వాటర్కి, ప్రతి మగ్గు ఆఫ్ వాటర్కి బాత్ చేసేటప్పుడు నీలో హుషారు, ఎనర్జీ పెరుగుతుంది. I'm becoming radiant, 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 energetic and energetic, energetic. ఊపుతోటి వెళ్ళగలగాలన్నమాట. అలా ఏడు బొట్టు మొక్కలు పడితే ఎలాగండి. ఈ సురోమని మనుషులుంటే దేశమే గతి బాగుపడునో.
అదే నేనైతే నానద్దండి, ఒట్టి మాటలు కట్టి పెట్టి గట్టి మేలు తలబెట్టము. దరిద్ర కొట్టు మొఖాలు వద్దండి, ఏడుపు కొట్టు మొఖాలు వద్దండి, Depression మొఖాలు, డిప్ప మొఖాలు అలాగ ఉంటాయని చాలాసార్లు చెప్పాను. పుచ్చి వంకాయలాగా ఉంటాయి. నవనవలాడ నవ్వు లవ్వు, నవనవ నవ్వు లవ్వు, నవనవలాడే వంకాయలాగా ఉండాలి. నవ్వండి, లవ్వండి. మీకు ఈ జీవితం అద్భుతమైన సృష్టి. ఇది రావడం చాలా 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 కష్టం. వచ్చిన దాన్ని you use your head, use your eyes, use your eyes, use your hands, use your legs, use your entire body. It's a great man machine. కోరుకున్న వాళ్ళకు కోరుకున్నంత ఆరోగ్యం వస్తుంది, ఆనందం వస్తుంది, సంతోషం వస్తుంది. అనుకో, అయిపోతుంది అంతే. ఎందుకు ఏడుపు కొట్టు మొక్కలు, ఎప్పుడు ఏడుపు కొట్టు మొక్కలు, ఎప్పుడు ఏడుకొట్టు, ఎప్పుడో ఏదో అద్భుతం జరిగితేనే ఆనందంగా ఉంటాను, ఎప్పుడో ఏదో సక్సెస్ వస్తేనే ఆనందంగా ఉంటాను అంటే ఈలోగా నువ్వు సారో ఎందుకు పడాలి? Life is a journey, it's not a destination. అది జరిగిన తర్వాత ఆనందపడతావంటే అక్కడ ఇంకో గోలు పెట్టుకుంటావు, ఇంకోటి జరిగిన దాకా ఆనందం నీకు రాదు కదా. జరిగే క్రమంలో ఆనందపడు, వచ్చాక ఆనందపడు, మళ్ళా గోలు పెట్టుకో, మళ్ళా తిరిగి ప్రయాణాన్ని ఎంజాయ్ చేయి. ప్రయాణాన్ని ఎంజాయ్ చేయాలి. ఇక్కడ నుంచి నేను సింగపూర్ వెళ్తే బాగుంటుంది, కాశ్మీర్ వెళ్తే బాగుంది అనుకుంటే కాశ్మీర్ వెళ్తే ఆనందం అంటే కాశ్మీర్ జర్నీని కూడా ఎంజాయ్ చేయి, కష్టాన్ని ఎంజాయ్ చేయి. It's puzzle అనుకో, స్నేక్స్ అండ్ ల్యాడర్ గుర్తు చేసుకో. వైకుంఠ పాలి, 4 సార్లు పాము కాటేస్తావు, ఐదోసారి నువ్వు ల్యాడర్ ఎక్కేస్తావు, అది ఎంజాయ్ చేయి. పాము కాటినప్పుడు నా బతికలు అయిపోయిందని కాదు, టాక్టిక్స్ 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 వాడుకున్న వాళ్ళకి వాడుకున్నంత, నువ్వు ఎంత వాడితే అంత. If you utilize your brain it become vitalize vitalize vitalize. Use it or lose it అంటారు. ఆనందం ఎక్కడుందంటే ఇక్కడ, ఆనందం ఎక్కడుందంటే ఇక్కడ. ఆనంద లహరి అంటే అది. ముందరే మంచి కాలం ముందు ముందుగా డాక్టర్ క్రాంతికార్ నమస్తే. ఇదే టాపిక్ మీద ఆనంద లహరి అనే హిప్నాటిజం సీడీ కోసం కావాలనుకుంటే 500 రూపాయలు మీరు నా అకౌంట్లో వేయండి. 2 ట్రాక్లు ఉంటే ఆనంద లహరి థియరీ, ఆనంద లహరి ప్రాక్టీస్ ఉంటుంది. అది meditation, Anandalahari mindful meditation practice ఉంటుంది. నా గొంతుతోటి 650 హిప్నాటిజం సీడీస్ ఉన్నాయి. ఫస్ట్ సీడీ 1988లో వచ్చిందండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎంతోమంది ప్రపంచంలో అంత దగ్గర నా సీడీలు ఉన్నాయి. ఏ సీడీ కావాలన్నా సరే 500 రూపీస్. ఒకవేళ మీరు 10 సీడీలు ఒకేసారి ఆర్డర్ పెడితే మీకు ఒక 5 పుస్తకాలు, మీకు నేను రాసిన పుస్తకాలు గిఫ్ట్ కింద వస్తాయి. ఏ టాపిక్ మీద అయినా సరే, యూట్యూబ్లో మీ వీడియోలు అన్నీ వింటున్నారు కదా, ప్రతి టాపిక్ మీద నా hypnotism CD, psychotherapy, behaviour therapy CD, meditation, చక్రధర అన్నీ ఉంటాయి. మీరు వాడుకోండి, వాడుకున్న వాళ్ళకు వాడుకున్నంత. ఉందలే మంచి కాలం ముందు ముందుగా డాక్టర్ క్రాంతికార్ నమస్తే. ఇది నచ్చితే లైక్ చేయండి, మీ స్టేటస్లో షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కింద కామెంట్ పెట్టండి, ఏదో ఒకటి పెట్టండి.
మీకు డౌట్ వస్తే డౌట్ టైప్ చేయండి, బాగుంటే బాగుందని చెప్పండి. ఇటువంటిది ఏదైనా కావాలని కోరుకుంటే కోరికను పెట్టండి. సబ్స్క్రైబ్ చేయండి. మీ చుట్టాల బంధువులతో ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేయండి. ఎక్కువ టాపిక్లు రావాలంటే మీకు నాకు మీద బంధం బాగుండాలి. బాగుంటే మంచి మంచి టాపిక్లు అడిగే కొలది మంచి మంచి టాపిక్లు వస్తాయి. ముందులే మంచి కళ్ళ ముందు ముందుగా డాక్టర్ క్రాంతికార్ నమస్తే.